ఈ మూడేళ్లు లేని అబ్జెక్షన్ ఈ రోజు అబ్జెక్షన్ ఎందుకు వచ్చింది రెండోది పతి వాళ్ళకి ప్రతి గ్రామ ప్రజలకి అందరికి తెలిసిన సత్యం ఏందంటే ఆ లేవుటి మట్టి తోలింది చలపతి చలపతి అనే అతనే నాకు ఆ మట్టి తోలాడు అది పత్తి ప్రస్తు వాళ్ళకి ప్రతి వాళ్ళకి తెలుసు అంటే మట్టి ఆయన తోలాడు పర్మిషన్ ఆయన ఇచ్చాడు పర్మిషన్ ఆయన పంచాయతీ ద్వారా ఇచ్చారు పంచాయతీలోనే మేము డబ్బులు కట్టున్నాము టూ ఇయర్స్ బ్యాక్ డబ్బులు కట్టున్నాం పంచాయతీలకి ఆ రోజు నుంచి లేని అబ్జెక్షన్ ఈ రోజు అబ్జెక్షన్ ఎందుకు వచ్చింది రెండవది ఆ లేవుట్కి ఆయన గా నా దగ్గర డబ్బులు కూడా తీసుకు ఉన్నాడు అన్ అఫీషియల్ అంటే అకౌంట్ పేయబుల్ ఆయన అకౌంట్స్ రెండు వేల ఇరవై ఒకటి అకౌంట్స్ చెక్ చేసుకోండి నేను నా అకౌంట్లో డైరెక్ట్ డైరెక్ట్గా అమౌంట్ లేస్తున్నాను ఇది ప్రూఫ్ విత్ ప్రూఫ్ బ్యాంక్ అకౌంట్స్ ఇన్కమ్ ట్యాక్స్ ఇరవై ఐదు కోట్లు ఐటీ రైట్స్ టీడీఎస్ అంటున్నారు ఈ లేఅవుట్ సంబంధించి పత్తి రూపాయి నేను ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నాను రెండు వేల ఇరవై ఒకటి నుంచి నా ఇన్కమ్ ట్యాక్స్ డీటెయిల్స్ కావాలంటే క్లెయిమ్ చేసుకొని చూసుకోవచ్చు నేను పత్తి రూపాయికి నేను కొన్న ప్రాపర్టీలకి ప్రతి దానికి నా దగ్గర ఇన్కమ్ ట్యాక్స్ కడతానే ఉన్నాను దాంట్లో నేను డెవలప్మెంట్ ఛార్జెస్ చూపిస్తున్నాను అన్నీ చూపిస్తున్నాను టీడీఎస్లు చూపిస్తున్నాను అన్ని అన్ని చూపిస్తున్నాను తెలిసి తెలవను కానీ మాట్లాడటం చాలా ఆయనకి అలవాటుగా తయారైంది రెండోది ఆయన ఆయన నీతివంతుడు ఆయన ఆయన చెప్పిన కానీ ఆయన నీతివంతుడు ఆయన కరెక్ట్గా చెప్తున్నాడని ఎవరు నమ్మేవాళ్ళు లేరు ఎందుకంటే ఆయన పుట్టకే అక్కడి నుంచి వచ్చింది ఎందుకంటే పబ్లిక్ మోసం చేసి ఈ స్థాయికి ఎదిగాడు మేము జమీందారులం అని చెప్పిన పాత రోజుల్లో జమీందారం అని చెప్పాము ఈ రోజు నేను ఇప్పుడు పైన ఒకటే ఆయన అరే కొడక పైన ఒకటే చదువుతాడు కనపరిచావా పలాని నెంబర్ మినహాయిం పైన కనపరిచావా మరి ఆ పేద కొన్నటువంటి నూట ముప్పై ఏడు మంది ఎక్కడికి పోవాలి మాట్లాడితే నీ ఇష్టం వచ్చి పుట్టుక తండ్రి పుట్టుక నీ తాత పుట్టుక అందరికీ తెలుసు తాతకు పుట్టేవని చెప్పి అందరూ తెలుసు చెప్పుకో ఇప్పుడు బయట పెడుతున్నా పుట్టుక తండ్రి పుట్టుక నీ తాత పుట్టుక తెలుసు అందరూ తెలుసు అది ఒకసారి గుర్తు పెట్టుకో ఏం మాట్లాడుతున్నావు తెగ నరగాల్సి వస్తుంది నేను మాట్లాడింది ఏంది నీ శాసనసభ్యులకు చెప్పండి ఏం మాట్లాడాను తెలుసుకోండి ఏం మాట్లాడాను నేను జరిగినటువంటి పరిస్థితుల్లో ప్రతిపక్షంలో ఉన్న బట్ మేము ఖండించాల్సిన బాధ్యత మాకుంది కాబట్టి జరిగిన తప్పును మేము ముందుకు తీసుకొచ్చాం తప్పుల గురించి మాట్లాడండి నా పుట్టుక నేను ఎక్కడో చేసినాను ఎక్కడి నుంచి వచ్చాను నేను రాజు పుట్టాను రా నీ ఆశలాగా నేనేం చే తప్పు చేయలేదే నేనేమో దేవస్థానం ఆశలు ఆక్రమించుకోలేదే మరి వచ్చేసి సర్వే నెంబర్లు మార్చి ఆశని నేనే సంపాదించుకోలేదే షెడ్యూల్ మార్చి నేను ఇంకోటి చెప్తా ఇప్పుడు షెడ్యూల్ మార్చి నేనేం సంపాదించుకోలేదే తొంభై ఏడు నుంచి నేను వ్యాపారాలు చేస్తున్నాను నా దగ్గర మిషనరీ ఉంది నీ కాంట్రాక్టర్ని ప్రొక్లైళ్ళు ఉన్నాయి గ్లైడర్లు ఉన్నాయి ట్రైలర్స్ ఉన్నాయి వీసా రిక్విప్మెంట్స్ పేరులో ఎంతోమంది ఎన్నో రోజుల నుంచి నాకు ఉంది పంతొమ్మిది వందల తొంభై ఇరవై రెండు సంవత్సరాలు బ్రాండ్ షాప్ ఉన్నాయి లైసెన్స్ కట్టిన బ్రాండ్ షాపులు నీ పక్కన కూర్చొని బెల్ షాపులు అమ్మే బ్రాండ్ షాపులు కాదు చూద్దరా లైసెన్స్లు కట్టి తొంభై ఏడు నుంచి మా గవర్నమెంట్ వచ్చిన వరకు కంటిన్యూ ప్రతి ప్రతి సంవత్సరం ఆరు ఏడు బ్రాండ్ షాపులు మెయింటైన్ చేశా వస్తున్న వ్యాపారం చేశాను వ్యాపారం చేశాను నేను నీలాగే నేను దేవస్థానం ఆస్తులు లేకపోతే సర్వే నెంబర్లు మార్చి చేయలేదే మరి ఒళ్ళు దగ్గర పెట్టుకో మాట్లాడండి ఎక్కడ పుట్టాడు ఎలా పుట్టాడు అంటే చెప్పాను కదా ఇప్పుడు అబ్బకు పుట్టాను తాతకు పుట్టామని చెప్పాను కదా నాకు ఆన్సర్ చూసుకుని ఫస్ట్ సరే ఆయన ఇంకో ఆయన కూర్చొని అందరికీ మీదేమైనా అడిగినా కానీ జవాబు చెప్పడానికి సిద్ధంగా ఉన్నా ఆడు జరిగినటువంటి ప్రెస్ మీట్లో జరిగిన పరిస్థితిని కూడా చెప్తున్నా ఒక ఆయన వచ్చేసి బ్యాంకు ఎవరైనా లీగల్ ఓపెన్ తీసుకొని కొనుక్కుని ఉంటారు కదా అందరు కరెక్ట్ లీగల్ ఓపెన్ తీసుకొని కొనుక్కుంటారు బట్ లీగల్ ఓపెన్ తీసుకుని కొనుక్కున్న తర్వాత మన నిన్న కదా మీరు అమ్మింది మళ్ళీ ఇంకో సైటు వాళ్ళేం లీగల్ ఓపెన్ తీసుకుని కొన్నారు మీరు మళ్ళీ వచ్చి తప్పు చేసి తప్పు క్రియేషన్ చేసి మీరు మీరు అమ్మింది మళ్ళీ రెండోది ఇప్పుడు ఆ పేద తరగతి వాళ్ళు కొనుక్కున్నది ఇప్పుడు వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ టైంలో కొంటే మీరు మొన్న వారం రోజుల క్రితం మీరు మళ్ళీ వచ్చేసినారు మళ్ళీ లీగల్ ఓపెన్ తీసుకోండి ఎందుకు తీసుకోరు మరి వీపీఆర్ వాళ్ళకి ఓపెన్ వాళ్ళకి అది చూపించండి ఇచ్చారు వాళ్ళు కూడా మేమేం చెప్పాము అమ్మ మిమ్మల్ని కూడా తప్పు దావ పట్టించారు అని చెప్పారు మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు మిమ్మల్ని తప్పు దావ పట్టించారు ఈ సర్వే నెంబరు ఈ రోజుకైనా చూడండి జిల్లా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని అధికారాలకు పంపిస్తున్నా ప్రతి ఒక్కరికి పంపిస్తున్నారు ఈ సర్వే నంబర్ అన్నా ఒకటే ఒకటే ఈ కూడా సవరణ చేయండి లేదా అదన్నా క్యాన్సిల్ చేయండి ఏడేం చేసినాడు ఈ షెడ్యూల్లో ద డైరెక్టర్ ఆఫ్ టౌన్ ప్లానింగ్ ఆంధ్రప్రదేశ్ హైదరాబాద్ ఇరవై ఆరు పదకొండు రెండు వేల పద్నాలుగున అని చెప్పేసి ఇచ్చినారండి ఇది షెడ్యూల్ ఇచ్చినాడు మొన్న ముప్పై రెండు ఫ్లాట్లు రిజిస్ట్రేషన్ చేసినాడు ఇది దొంగ షెడ్యూల్ అని చెప్పి మళ్ళీ ఈ షెడ్యూల్ మార్చేసారండి టౌన్ ప్లానింగ్ తీసేశారు దీంట్లో దీంట్లో టౌన్ ప్లానింగ్ చేశారు దీని ముప్పై రెండు ప్లాట్లు మొన్న కొనుగోలు చేసిన వాళ్ళు అయ్యా ఇది టౌన్ ప్లానింగ్ అంటే లోపలేస్తున్నారు ఇది దొంగ ముద్దరంట ఇది మా వద్దున ఆయన మా మా గుద్దుస్వామి స్వామి మేడం మొన్న ఒక లేడీ కేసు పెడితే ఒప్పందం పడుతున్నారు రాజ్యం మా గుద్దుస్వామి అని చెప్పిన తర్వాత మళ్ళీ ఇదేమైపోయింది ఇదే డిటిసిపి ప్లాన్ ఏమైంది మళ్ళీ అదే ఆశ్రం మళ్ళా వచ్చేసి తండ్రి కొడుకులు వచ్చేసి ఎవరికి ముప్పై రెండు మందికి మునగా వాళ్ళకైతేనేమి ఈ యొక్క మురళీరెడ్డి వాళ్ళకి అయితేనే వాళ్ళ బంధువులైతేనే వాళ్ళ అన్నదమ్ములకి అక్క జకి అందరికి ముప్పై రెండు ప్లాట్లు మనం రిజిస్ట్రేషన్ చేసిన రిజిస్ట్రేషన్ చేసినప్పుడు వాళ్ళేం చెప్పారు ఈ దొంగ సర్టిఫికేట్ మాకు పెట్టద్దంటే మళ్ళీ తీసారు అంటే ఒకే షెడ్యూల్లో ఒక దాంట్లో డీటీసీపీ లేవు ఒక దాంట్లో మామూలు లేవు మరి వాళ్ళు తెలుసుకొని తప్పు తెలుసుకునే తలకే మళ్ళీ మామూలు ఎవరుకొచ్చారు చేస్తారు ఈ విధంగా సర్వే నెంబర్ సరే పక్కన పెట్టు ఈ షెడ్యూల్ మార్చగలరా ఈ రాష్ట్రంలో కానీ దేశంలో మార్చగలరా విధంగా షెడ్యూల్ ఒక దానికి డీటీసీపీ అని చెప్పినారు డిటీసీ అంటే పంచాయతీ ఉపయోగాలకి ఫోర్టీన్ డిసిపి కావాల్సినటువంటి రికార్డు మా దగ్గర సరైన పత్రాలు అంటే ఫోర్టీన్ పర్సెంట్ కట్టి రెగ్యులర్ చేసుకోండి అని చెప్పి చెప్పి పంచాయతీ సెక్రటరీ చెప్తా ఉన్నారు సో దానికి మాకు వద్దు స్వామి డిడసిపీ ఇది అబద్దం అంటే మాకు వద్దనే వద్ద ఆయన మమ్మల్ని లోపలేస్తారని చెప్పిన తర్వాత మళ్ళీ డిడిసిపి పక్కన పెట్టేసి మామూలుగా అన్నమయ్య గ్రీన్ వ్యాలీ అని పెట్టినారు దీనిలో పక్కాగా టౌన్ డైరెక్టర్ ప్లానింగ్ ఆంధ్రప్రదేశ్ హైదరాబాద్ వారితే అనుమతి పొందినటువంటిది అని అడుగుతున్నారు సో ఈ రెండింటి గురించి ఒకసారి విచారిస్తుంది ఇప్పుడు కూడా మళ్ళా అధికారులు చెప్తుండ నిన్న జరిగింది ఒక తప్పి ఇంకా ఇది బ్లైండ్ ఇది ఇంకా చాలా ఒకరికేమో డిటిసిపి అప్రూవల్ మరొకరికేమో గ్రామ అప్రూవల్ మరి ఏ అప్రూవల్ ఎక్కడ ఉందో మరి భగవంతుడు తెలియాల మరి ఇప్పుడు వాళ్ళు వచ్చేసి ఒకరు లేడీ కేసు పెట్టిందనే ఒక ఒప్పందం ఒప్పం రాజ్యం మాకైతే ఈ ల్యాండ్ మాకు ఈ విధంగా వద్దయా మేము మీకు ఆల్రెడీ పది కోట్లు ఇచ్చినాం కాబట్టి పది కోట్లకు సంబంధించి ముప్పై రెండు ఫ్లాట్లు అయినా మాకు డిడిసిపి అనేటువంటి ఓటు తీసేసి పెట్టమంటే పెట్టినారు జన మరి ఇక్కడ ఏం చెప్తారు ఇప్పుడు మీ అయితేనేమి మీ పార్టీకి సంబంధించినప్పుడు మీ నాయకులు దీనికి సమాధానం చెప్పండి